కోడికత్తి కేసులో నిందితుడిగా ఉన్న జానిపల్లి శ్రీనివాస్ కి బెయిల్ లభించింది. అతడికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ను మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల పూచికత్తుతో రెండు షూరిటీలను సమర్పించాలని, ప్రతి ఆదివారం ముమ్మిడివరం పిఎస్ లో హాజరు కావాలని స్పష్టం చేసింది. కేసు గురించి మీడియాతో మాట్లాడవద్దని కూడా శ్రీనివాస్ ను ఆదేశించింది. ఇక ఇదే విషయంపై ఏపీ నుంచి మా వన్ టీవీ న్యూస్ ప్రతినిధి దేవా మరింత సమాచారం అందిస్తారు. దేవా, చెప్పండి.
మమత, గత ఎన్నికలకు ముందు విశాఖ ఎయిర్పోర్ట్లో ముఖ్యమంత్రి జగన్పై కోడికత్తితో దాడి చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీనివాస్కు ఏపీ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఇక ఆయనకు ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. శ్రీనివాస్ పెట్టుకున్న బెయిల్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఇక సీను బెయిల్ పిటిషన్ను విచారించిన కోర్టు జనవరి ఇరవై నాలుగున తీర్పును రిజర్వులో పెట్టి నేడు తీర్పును వెలువరించింది. ఇక గత ఐదేళ్లుగా సీను జైల్లోనే మగ్గిపోతున్న విషయం అందరికీ తెలిసిందే. మరోవైపు సీనుకు హైకోర్టు పలు షరతులు కూడా విధించింది. కేసు గురించి మీడియాతో మాట్లాడకూడదని కూడా ఆదేశించింది. ఇక ఇరవై ఐదు వేల పూచీకత్తుతో రెండు షూరిటీలు సమర్పించాలని కూడా చెప్పింది. అలాగే ప్రతి ఆదివారం ముమ్మిడివరం పిఎస్లో హాజరు కావాలని కూడా కోర్టు ఆదేశించింది. ర్యాలీల్లో పాల్గొనకూడదని కూడా షరతు కూడా విధించింది. ఇక హైకోర్టు తీర్పుపై దళిత పౌర హక్కు సంఘాలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కేసులో జగన్ రెండో సాక్షిగా కూడా ఉన్నారు. ఇక విమానాశ్రయం అసిస్టెంట్ కమాండెంట్ దినేష్ కుమార్ తొలి సాక్షిగా కూడా ఉన్నారు. ఇక ఎన్ఐఏకు దినేష్ తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చారు. రెండో సాక్షిగా ఉన్న జగన్ మాత్రం తాను కోర్టుకు రాలేనని చెబుతూ అడ్వకేట్ కమిషనర్ను నియమించి తన తరపున ఆయన సాక్ష్యం చెప్పేలా పిటిషన్ కూడా వేశారు. దీంతో జగన్ తరపున అడ్వకేట్ కమిషనర్ కోర్టుకు హాజరవుతున్నారు. ఇంకోవైపు కుట్రకోణంపై మరింత లోతైన విచారణ జరపాలని కోరుతూ మరో పిటిషన్ కూడా వేశారు. ఇక ఈ పిటిషన్పై విచారణ జరిపిన ఎన్ఐఏ కోర్టు రెండు వేల ఇరవై మూడు జులై ఇరవై ఐదున పిటిషన్ను డిస్మిస్ చేసింది. దాడి విమానాశ్రయంలో జరగడంతో కేసును ఎన్ఐఏ పరిధిలోకి వెళ్ళింది. ఇక విజయవాడలోని ఎన్ఐఏ కోర్టు కేసును విచారించింది. రెండు వేల పంతొమ్మిది మేలో శ్రీనివాస్కు ఎన్ఐఏ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో బెయిల్ రద్దు చేయాలంటూ హైకోర్టులో ఎన్ఐఏ అధికారులు పిటిషన్ వేశారు. ఈ క్రమంలో ఆయన బెయిల్ రద్దయింది. ఇప్పుడు ఆయనకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మమత, కెమెరామెన్ సీనుతో దేవా, వన్ టీవీ న్యూస్, అమరావతి.